సింగ్ బాబా ఫోటో ఇది. పాతాళంలో అమ్మవారి విగ్రహాన్ని ఏర్పాటు చేసి ఇక్కడ పూజలు నిర్వహిస్తున్నారు కాళికాదేవి. అయితే ఇక్కడ నవరాత్రుల సందర్భంగా కాళికామాతకి పూజలు చేస్తుంటారు. ఇది పాతాళంలో ఉంది. ఇప్పటివరకు నిజామాబాద్లో ఎవరికి తెలియదు. నిజామాబాద్ నగరంలో పద్మానగర్ కాలనీలో అసలు నిజామాబాద్ ప్రజలకు ఎవరికి తెలియని 100 సంవత్సరాల ప్రాచీనమైన దేవాలయం పాతాళంలో ఉంది. ఇప్పుడు మనం ఉన్న ప్రాంతం పాతాళంలో, ఈ దానిపైన భూమి ఉంటుంది. ఇక్కడ ఒక కుటుంబ సభ్యులు 100 సంవత్సరాల నుంచి అమ్మవారికి పూజలు చేస్తూ కాళికామాత ఆశీర్వాదాలు పొందారు. వారికి అడిగి పూర్తి వివరాలు తెలుసుకుందాం. జై భవాని. అమ్మవారి యొక్క ప్రత్యేకత ఏంటి?
అమ్మగారు పరిచయ మా నాన్న చేస్తారు ఇక్కడ పూజ. నా 50 సంవత్సరం పూజ చేసిన వాళ్ళు 2 సంవత్సరాలు అవుతుంది వాళ్ళు చనిపోయినాం. మా నాన్న ఏదై ఈడ వస్తే అందరికీ.
అలాగే వీరి కుటుంబ సభ్యులకు సంబంధించిన ఆడవారిని అడిగి పూర్తి విషయాలు తెలుసుకుందాం. హాజీ, ఆప్ కితనే సాల్ సే యహాं पे रहते हैं?
मैं यहाँ से 10 साल से रह रही। गुजर जाने के बाद मेरा बड़ा छोटा पापा कर रहा पूजा इसका, अच्छा रखता करता, रोज सुबह उठता, रात को अच्छा देखता, सब देखते।
అవి ఆప్కు కైసా దిక్తా?
हमको तो भी अच्छा लगता।
ఇలా కుటుంబ సభ్యులైన యువకులతో ఇంకొకరితో మాట్లాడదాం.
हेलो नमस्ते, मेरा नाम शिवा है। हमारे पिताजी दल सिंह बाबा है, मंदिर के पुजारी। उसके हम 7 बेटे हैं। कम से कम मेरा पिताजी 10 साल की उम्र से पूजा पाठ कर ले। आज तक पिताजी किसी से 1 रुपये चंदा नहीं लिया, कुछ नहीं लिया। मंदिर बनाए पप्पा अकेला बनाए, आज तक किसी से ब्याज फाइनेंस जो पैसे से लिया होगा पिताजी बनाए। उसके हम 7 बेटे, आज तक पप्पा का वही परंपरा हम भी निभा रहे। आज तक किसी से रुपए नहीं लिए, कुछ नहीं। दशहरा आंदो, दीपावली आंदो, दशहरे में 10 लाख से 5 लाख तक भी आए हमारा, हम 7 भाई लेते, किसी से लेने का नहीं देने का नहीं, अपना फाइनेंस लेते, कुछ लेते, लेकिन मंदिर को जैसे पिताजी की परंपरा के नाबिद चलाते।
చూస్తున్నారుగా మిత్రులా, తిను ఏం చెప్తున్నారంటే ఇక్కడ ఎన్ని వేలు లక్షలు ఖర్చు అయినా వారి కుటుంబ సభ్యులు పెట్టుకుంటారు తప్పించి వేరే వారి దగ్గర ఒక్క రూపాయి తీసుకోరు. ఇక్కడ ఎంతమంది భక్తులు వచ్చినా భోజనాలు కూడా వారే చేపిస్తామని చెప్తున్నారు.
Edisangathi की वजह से हमारा मंदिर को आप लोग आए, वीडियो काट रहे, अब हमको बहुत अच्छा लग रहा। आप लोगों को बहुत शुक्रिया अदा करते हैं।
ఓకే అమ్మ, జై భవాని.
జై భవానీ.
అయితే ఈరోజు విషయం ఏంటంటే, మేము వచ్చిన సమయంలోనే ఇంకొక భక్తులు ఈ ఆలయ విశిష్టత తెలుసుకొని ఇక్కడ దర్శనానికి వచ్చారు. వారితో అడిగి పూర్తి వివరాలు తెలుసుకుందాం. అన్నగారు, మీ పేరు?
నా పేరు ప్రసాద్. గత మేము నిజామాబాద్ 46 సంవత్సరాల నుంచి ఇన్నే ఉంటున్నాము. నాకు కూడా నిన్న గడి మైసమ్మ దగ్గర ఈ టాపిక్ వెళ్ళింది. ఒక భక్తుడు అన్నాడు, ఇక్కడ పదమన్నర పక్కన సందులో కాళికాదేవి గుడి పాతాళంలో ఉందని తెలిసింది. అందుకు నిన్న రాత్రి కూడా నేను ఒక వచ్చాను. ఇప్పుడు కూడా మా పాపలు తీసుకొని చూపిద్దామని వచ్చాను. చాలా బాగుంది.
Edisangathi మిత్రులారా, ఈ రోజు నుంచి పాతాళంలో ఉన్న కాళికాదేవి దేవాలయాన్ని భక్తులందరూ దర్శించుకోవాలని Edisangathi media ద్వారా కోరుకుంటున్నాను. జై కాళికాదేవి.
జై మాతా. జై.